ACI news కి స్వాగతం.
తమ పొలంలో అక్రమంగా ఇసుకను తరలిస్తూ అడిగితే మాపై దౌర్జన్యం చేస్తున్నారని, వారిపై చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని నెల్లూరు జిల్లా కొడవలూరు మండలము ముదివర్తి గ్రామానికి చెందిన గాంధీనగర్కు చెందిన జొన్నాదుల సృజన తెలిపారు. సోమవారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ముదివర్తి గ్రామం గాంధీనగర్ గ్రామంలో సర్వే నెంబరు వెయ్యి డెబ్బై రెండులో వెయ్యి ఎకరాల భూమిని గ్రామ ప్రజలు సాగు చేసుకుంటున్నామన్నారు. ఆ గ్రామ వైసీపీ నాయకులు కొండూరు వెంకట సుబ్బారెడ్డి మా భూములలో ఇసుకను అక్రమంగా తరలిస్తున్నాడన్నారు. జేసీబీ ద్వారా తీయడంతో భూమిలో గుంతలు పడి పంటలు సాగు చేసుకోవడానికి ఇబ్బందికరంగా మారిందన్నారు. గ్రామస్తులందరూ ఆయనను ప్రశ్నిస్తే రైతులపై దౌర్జన్యం చేస్తున్నాడన్నారు. ఈ పొలాలు మావని, నువ్వు ఇక్కడ ఇసుక తీయడానికి లేదని అడగ్గా రైతులను లెక్క చేయకుండా అక్రమంగా తరలిస్తూ లక్షలాది రూపాయలు సొమ్ము చేసుకుంటున్నాడని, మా పొలాలు సాగు చేసుకోవడం కూడా ఇబ్బందికరంగా మారాయన్నారు. ప్రభుత్వం అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా మాకు న్యాయం జరగలేదని, ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి అక్రమంగా ఇసుకను తరలిస్తున్న కొండూరు వెంకట సుబ్బారెడ్డిపై చర్యలు తీసుకుని మా పొలాలు రక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీదేవి, సుధాకర్, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ముదివర్తి, విడవలూరు మండలం ముదివర్తి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను, నెల్లూరు డిస్టిక్. మా మాకు పెన్నా నది ఏరియాలో మాకు చాలా పొలం ఉంది. ఒక వెయ్యి ఎకరాల వరకు మా గ్రామస్తులందరూ సాగు చేసుకుంటూ ఉంటాము. ఆ పొలంలో కొండూరు వెంకట సుబ్బారెడ్డి అనే అతను వైసీపీలో ఇంతకుముందు పనిచేసి ఉన్నాడు. ఆయన సర్పంచ్గా. ఆయన ఏంటంటే ట్రాక్టర్లు తెచ్చి మా పొలాల్లో ఉన్న ఇసుకంతా తీసేసి ఎక్స్పోర్ట్ చేసుకుంటా ఉన్నాడు. మేము మాట్లాడితే మా మీదకి వాళ్ళ మనుషుల చేత దాడులు చేపించి రౌడీజాన్ని చూపిస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని ఆపమని మేము ఇప్పుడే కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చొచ్చాము. కాబట్టి దాన్ని అధికారులు, దీనికి సంబంధించిన ప్రతి ఆఫీసర్ కూడా చొరవ తీసుకొని ఈ విషయంపై స్పందించాలని కోరుకుంటున్నాను. చ గతంలో జేసీబీలు పెట్టి పెద్ద పెద్ద గుంటలు లోడేశారు. లోడేస్తే ఇప్పుడు మేము అది బాగు చేసుకోలేక అప్పటి నుంచి కూడా సాగు చేసుకోకుండా పక్కన ఉంచేసి కొంచెం పొలం మిట్టగా ఉంటే దాన్ని సాగు చేసుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ ఆ పొలాన్ని కూడా గుంటలు చేసేసి ఆయన ఇసుక ఎక్స్పోర్ట్ చేసుకుంటా ఉన్నాడు. మేము మాట్లాడబోతే మా మాట చల్లని ఇట్లా పోలీసు వాళ్ళని పిలిపించారు. పిలిపిస్తే వాళ్ళు మీ పొలానికి సంబంధించిన కాగితాలు తీసుకొచ్చి చూపిస్తే ఈ ఆపుతాము అని అన్నారు. ఏది ఏమైనా కూడా మాకు పంట పండించుకోవడానికి మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఆ గుంటలు పూడ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి అధికారులందరూ స్పందించాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. సెలవు.
నా పేరు బోడగల జాలయ్య, విడవలూరు మండలం, నెల్లూరు జిల్లా.
ముదివర్తి గాంధీనగర్ గ్రామం చెందినటువంటి వాడని నేను. ఇంచుమించు మేము తొంభై ఒకటి నుంచి పెన్నా నది కాశీదిబ్బ అనేటువంటి పరిధిలో సేద్యాలు చేసుకుంటూ జీవిస్తున్నాము. అప్పటి నుంచి కూడా తొంభై మూడు నుంచి మా మా వెంబడి పడి మా మేము చేసుకునే సేద్యంలో ఇతను మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. ఎన్నోసార్లు ఎంతోమందికి చెప్పుకున్నాము, కానీ స్పందించలేదు. ఇప్పుడైనా మా మొర ఆలకించి మా సేద్యంలో ఇప్పుడు మరీ ఎక్కువగా ట్రాక్టర్లు పెట్టి గుంటలు తీసి అదేమని అడగ్గా మా అమ్మాయిని కొట్టడానికి వచ్చారు నిన్న. అందుకని ఇవాళ అయ్యగారికి తెలియపరచుకోవటానికి వచ్చాము. కాబట్టి మమ్మల్ని కాపాడగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కలెక్టర్ గారు ఏమన్నారు మీ మీరు ఇచ్చిన దానికి?
వెంబడే మైనింగ్ ఆమెను పిలిచి వీళ్ళ
ఉమ్.
యాక్షన్ తీసుకుంటాము.
వీళ్ళ సమస్య పరిష్కారం చేయని ఆ కాగితాలు చదువు అని చెప్పాడు.
ఉమ్.
ఆమె పక్కకు నిలబెట్టి మమ్మల్ని ఆ కాగితాలన్నీ చదివి మా మళ్ళా పోయి ఆయన నాకు కనపడమన్నాడు.
ఉమ్.
ఆమె చదివిన తర్వాత పోయి కనపడితే, అమ్మ మేము వెంబడే పోలీసుకి పని ఫోన్ చేసి మీరు కాపలైనా ఉండి వాళ్ళని చూడండి అని చెప్పని మా దగ్గరని ఫోన్ చేశారు.
ఉమ్. ఉమ్.
ఇది జరిగింది.